Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల రెండవ శనివారం జరగడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమేనండి. మరి ఈ నెల అనగా డిసెంబర్ 13వ తారీఖు అనగా రెండవ శనివారం ఉదయకాలం 9 గంటలకు తార్నాకలో ఉన్న మెట్రో స్టేషన్ ప్రక్కనే ఉన్న సన్మన్ హోటల్ ప్రక్కనే ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదలబోతున్నారు. మరి శక్తివంతమైన ఆరాధన జరగబోతుందండి. శక్తివంతమైన వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సంధించబోతున్నారు. అంత మాత్రమే కాదు, మరి దైవ కార్యాలు మనం చూడబోతున్నాం. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, నెమ్మది లేకున్నా మీరందరూ కూడా కుటుంబాలతో రండి, దైవ దీవెనలు పొందుకోరండి. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ బిడ్డలారా, బాగున్నారు కదా? మరి ఉదయమే లేవగానే యేసయ్యకి thanks చెప్పారా? ఎందుకనంటే ఎంతమందికి లేని కృప దేవుడు మనకిచ్చారు కదా. ఒక మంచి దినాన్ని, మరొక దినాన్ని మనం చూస్తున్నామంటే అది కేవలం యేసయ్య కృపే కదా. అందును బట్టి మనం అందరం కూడా ప్రభుని స్తుతించవలసిన వారమైన. అంత మాత్రమే కాదు కానీ మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారా? ప్రార్థన చేశారా? క్రమం తప్పకుండా ప్రార్థన, వాక్యం మనం మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనవి కనుక అవి జరిగిస్తూనే ఉండాలి. మరి దేవుని బిడ్డలారా, మరి అంత మాత్రమే కాదు కానీ ఉదయకాలం లేవగానే దేవుని యొక్క వాగ్దానాలు మనం వింటూ ఉంటే ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం, ప్రోత్సాహపరచబడుతున్నాం కదా అండి. మరి నిజమే, ఎందుకంటే అది దేవుని మాట కదా, అది దేవుని యొక్క వాగ్దానాలు. అవన్నీ కూడా మన జీవితంలో ఆయన నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు. కనుక మరి దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడిచ్చే వాగ్దానం కొరకు మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారని నమ్ముతున్నాను. మరి మనందరి కోసం దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందామండి. యెహోవా దీనులను లేవనెత్తువాడు. Praise the Lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్నారు నాన్న.
మన దేవుడు ఎవరంటే దీనులను లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ప్రియ బిడ్డలారా, నిజంగా బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దీనులకు అనేక కృప అనుగ్రహించబడింది. దీనులను దేవుడు ఇష్టపడే దేవుడై ఉన్నాడు. దేవుని పిల్లలారా, దీనులను ఆయన లేవనెత్తే దేవుడై ఉన్నాడు. దేవుని పిల్లలారా, మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాలు ఈ రోజున దీనస్థితిలో ఉన్నారా? మీ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయా? ఆర్థికపరమైన ఇబ్బందులతో అల్లాడుతున్నారా? మరి ఈ రోజున దీన స్థితిలో ఉన్న మిమ్మల్ని చూసి అందరూ అపహసిస్తున్నారా? మీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, మరి నీ యొక్క ఇరుగు పొరుగు వారు మీ స్థితిని చూసి ఒకవేళ అందరూ కూడా మరి అవమానిస్తున్నారేమో, మీ స్థితిని చూసి అసహించుకుంటున్నారేమో కదా. అవునండి, మనం దీన స్థితిలో ఉన్నప్పుడు ఏ మనుషుడు మన పైకి లేవనెత్తలేడు, ఎవరి వల్ల కాదండి. కానీ మనం దీన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని లేవనెత్తగలిగిన వాడు ఎవరంటే మనం ఆరాధిస్తున్న యేసు ఒక్కడే. ఆయన మనల్ని లేవనెత్తే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దీనుల కంటే దేవుడు కృప అనుగ్రహిస్తాడని, దీనులకు ఆశీర్వాదం అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన కృప నిన్ను లేవనెత్తబోతుంది. నీ పరిస్థితులు మారబోతున్నాయి. ఈరోజున ఆర్థిక పోరాటాలు కాదు, అనారోగ్య పరిస్థితులు కాదు, అనేక శ్రమలు, అనేక వేదనలు, అనేక శోధనలు, మరి అప్పు బాధలు, ఇవన్నిట్లో నలిగిపోతున్నావేమో. ఈ స్థితిలోంచి, ఈ దీన స్థితిలోంచి నేను ఎవరు లేవనెత్తట్లేదని బాధపడుతున్నావా? అయితే ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను దీనుడిగా ఉన్న నిన్ను నేను లేవనెత్తబోతున్నాను అంటున్నాడు. అవునండి, దీన స్థితిలో ఉన్న దావీదును పైకి లేవనెత్తాడు. దీన స్థితిలో ఉన్న మరి ఎస్తేరును దేవుడు పైకి లేవనెత్తాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు లేవనెత్తే దేవుడు అయినాడు. అదే స్థితిలో ఉంచే దేవుడు కాదు. గొర్రెల కాపరి అయిన దావీదును రాజుగా చేశాడు. అలాగే మరి రాణిగా, మరి ఒక అనాథగా ఉన్న ఎస్తేరును పట్టపురాణిగా చేశాడు. దేవుని బిడ్డలారా, అవునండి, పెంట కుప్పల మీద నుండి దీనులను, దరిద్రులను ఆయన పైకి లేవనెత్తే దేవుడుగా ఉన్నాడు. దేవుని పిల్లలారా, భయపడకండి. ఈ రోజున మీ స్థితిని చూసి కంగారు పడిపోకండి. నీ స్థితి మారబోతుంది. నీ పరిస్థితులను మార్చి ఆయన నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఎక్కడైతే నిందించబడుతున్నావు, ఎక్కడైతే అవమానపరచబడ్డావు, ఎక్కడైతే త్రోసివేయబడ్డావో అక్కడే దేవుడు నిన్ను ఘనముగా లేపబోతున్నాడు, ఉన్నతంగా లేపబోతున్నాడు.
నీ స్థితిని ఎంతగానో హెచ్చించబోతున్నాడు. ఎంతగా లేపుతాడంటే ఎవరికి అందనంత ఉన్నతంగా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. కనుక ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నా దేవుడు నన్ను లేవనెత్తబోతున్నాడని సంతోషిస్తారా? మరి దేవుని మాటను నమ్ముతున్నారా? ఈ ఉదయకాలం ఎంతమంది దేవుని మాటను రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధ మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. దీనులను పైకి లేవనెత్తువాడు నీవేనని మాతో మాట్లాడినందుకు వందనాలు. అవునయ్యా, మేము దీన స్థితిలో ఉండి మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మమ్మల్ని ఎవరు లేవనెత్తరు. అయ్యా, మా స్థితిని చూసి అందరూ అసహించుకుంటారు, అవమానపరుస్తారు. కానీ ప్రభా, దీనులను లేవనెత్తగలిగిన వాడు నువ్వు ఒక్కడవే. అయ్యా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్న వారి పరిస్థితులు అయ్యా ఈ రోజున ప్రతికూలంగా ఉన్నాయేమో, వారి స్థితిగతులు నైనా చూసి అందరూ కూడా అవమానపరుస్తున్నారేమో నాయనా. ఇదిగోనైనా ఒకవైపు అనారోగ్య సమస్యలు, ఆర్థిక పోరాటాలు నలిగిపోతున్నారేమో. నీ బిడ్డల మీద దర్శించండి అయ్యా. ఆ స్థితిలోనే ఎప్పుడు ఉంచవయ్యా. నువ్వు పైకి లేవనెత్తే దేవుడిగా ఉన్నావు. అదే అప్పులు, అదే రోగం, అదే అయ్యా సమస్యలు ఉంచవయ్యా. నువ్వు లేవనెత్తే దేవుడిగా ఉన్నావు కనుక నీ నామంలో మేము నీ యొక్క వాగ్దానం మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం ప్రభా. యేసయ్య బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. అప్పులు కాడి యేసు నామములో విరిగిపోను కాక. అయ్యా, ఎవరైతే రోగాలతో పీడింపబడుతున్నారో వారికి స్వస్థత కలుగును గాక. అయ్యా, సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్నారు వారికి విడుదల కలుగును గాక. దురాత్మ చేతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదల కలుగును గాక. తండ్రి నాయన, అయ్యా నాయనా తండ్రి, వారి స్థితిగతులు మార్చబడునుగా. ఉన్నతమైన కృపలోనికి వారు వచ్చుదురుగాక. చదువుకునే బిడ్డలకు మంచి ఉన్నతమైన స్థితి అనుగ్రహించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వ్యాపారాలు దీవించండి, చేతి పనులు దీవించండి, వ్యవసాయ పనులు దీవించండి నాయన. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరుగునుగాక. వారికి ఉన్నతమైన కృప అనుగ్రహించబడునుగాక. ఈ దినం అంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.